ఈ వీడియోలో మర్యాద మనీష్ గారు మనం ఎలాగా బిహేవ్ చేశారు, ఎంత చెత్తగా, ఎంత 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 దరిద్రంగా బిహేవ్ చేశారన్నది ఈ వీడియోలో మనం ఫుల్‌గా మాట్లాడదాం. ఈ నాకసలు ఆహ్, ఆహ్, ఆయన బిహేవ్ చేసిన బిహేవియర్ చూస్తా ఉంటే ఇమాన్యుల్ మీద నాకసలు చాలా చెడ్డ కోపం వస్తుంది. నాకు మామూలుగా రావట్లేదు. ఎందుకంటే చాలా చాలా చెత్త పదాలు వాడాడబ్బా! ఇంకెంతకన్నా మనం ఏం చెప్పలేం గానీ చెత్త చెత్త పదాలంటే ఏంటంటే ఆహ్, బిగ్ బాస్‌కి గేమ్ ఆడటం రానోడు బిగ్ బాస్‌కి ఎందుకొచ్చావు? బయట నుండి ఇంకా చాలామంది ఉంటారు. ఇట్లా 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 ఏదేదో మాట్లాడారు. అసలు ఇమ్ము అడిగిన క్వెషన్ డైరెక్ట్ క్వెషన్‌కి పాయింట్ ఆన్సర్ చేయలేక చెప్పలేకపోతున్నాడు. చెప్పలేదు కూడా. చెప్పలేదు, నేను అక్కడ చూసుకుంటా, నాగార్జున గారు చూసుకుంటా, ఏంటేంటో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు అడిగిన దానికి ఇప్పుడు డెమాన్ పవన్ వెళ్తున్నప్పుడు రాడ్ తీసడానికి వెళ్తున్నప్పుడు రెడ్‌లో ఉంది. గ్రీన్ వచ్చిన తర్వాత తీయి అని చెప్పి ఆగాగు అని చెప్పాడు. గ్రీన్ వచ్చినప్పుడు వెళ్ళమని చెప్పాడు వెంటనే. మరి అలాగే ఇమ్మాన్యుల్ కూడా వెళ్తున్నప్పుడు రెడ్‌లో పడింది. రిమాన్ ఇమ్మాను ఇమ్మాన్యుల్ వెళ్ళిపోతున్నాడు తెలియక. నువ్వు చెప్పాలి కదా! డెమాన్ పవన్ చెప్పినప్పుడు నువ్వు ఇమ్మాన్యుల్ కూడా చెప్పాలి కదా! ఇక్కడ ఇది ఇది క్లియర్‌గా అడుగుతాడు. మన ఇమ్మాన్యుల్ అడుగుతాడు మన ఎవరిని? మనీష్ గారిని. ఆ! డెమాన్ పవన్‌కి చెప్పావు కదా! మరి మరి నాకు చెప్ప నాకు కూడా చెప్పాలి కదా! మరి తనకి చెప్పావు కదా! అంటే ఆ! నువ్వు చూసుకొని ఆడాలి, చూసుకొని ఆడాలంట. మరి డెమాన్ పవన్ చూడలేదు. డెమాన్ పవన్ ఓనర్ అని చెప్పి సపోర్ట్ చేసావా? హింట్ ఇచ్చావా తనకి? లేకపోతే తనకో రూల్ దీనికో రూలా? అసలు క్లియర్ అన్‌ఫెయిరు. జనాలు చూస్తా ఉంటారన్న జ్ఞానం లేకుండా ఇట్లా ఏదో, ఏదో చేశాడు. క్లియర్‌గా అర్థమైపోతుంది అక్కడ. క్లియర్‌గా అర్థమైపోతుంది. అక్కడ అన్‌ఫెయిర్ గేమ్ చేశాడు. ఫుల్ అన్‌ఫెయిర్ అది. అది ఫెయిరే కాదు. ఎందుకంటే డెమాన్ పవన్ చెప్పినప్పుడు మనం ఇమ్ములు ఇమ్ ఇమ్మాన్యుల్ కూడా వెళ్తున్నాడు అదే టైంలో. వెళ్తున్నప్పుడు చెప్పాలి కదా! రెడ్‌లో ఉంది, గ్రీన్‌లో ఉన్నప్పుడు తీయాలని చెప్పి. సో, గ్రీన్‌లో ఉన్నది తీయాలి కానీ అది గ్రీన్‌లో అవ్వలేదు. రెడ్‌లోనే ఉంది. ఆగండి, ఆగండి అని చెప్పాలి కదా! ఇతనికి చెప్పినప్పుడు డెమాన్ పవన్‌కి చెప్పినప్పుడు ఆహ్, తనకెందుకు తీయలేదు? తనకు కూడా చెప్పాలి కదా క్లియర్‌గా. సో, ఇక్కడ మనం అన్‌ఫెయిర్ గేమ్ ఆడాడు మన మర్యాద మనీషు. అక్కడ ఒకటి. ఇంకోటి తర్వాత ఏంటంటే పవన్ కళ్యాణ్ ఆహ్, చెక్క పైన లాగా ఇక్కడ మోపేద్దాం, మోపు పెట్టుకుందాం అని చెప్పి ఇట్లా అనుకుంటుంటే అది కూడా చూసి చూడనట్టు వదిలేద్దంటే ఈలోపు అందరూ బిగ్ బాస్ హౌస్‌లో ఉన్న మెంబర్స్ అందరూ అది ఫౌలు, అది ఫౌలు, అది ఫౌలు అని చెప్పి అందరూ వచ్చి మీద పడి అరిస్తే అరిస్తే తప్ప ఆ! నేను చెప్పలేదు కదా! నేను చెప్పలేదు కదా! నేను చెప్పనివ్వండి, నాకు అవకాశం ఇవ్వండి, వెయిట్ వెయిట్ అని చెప్పి అప్పుడు చెప్తున్నాడు ఏమని? ఆ! పౌలు అది పౌలు, పౌలు అని చెప్పి. అందరూ అడిగితే గాని చెప్పట్లా. ఇక్కడ కూడా ఆహ్, సంచాలక్ కరెక్ట్‌గా డెసిషన్ తీసుకోవట్లేదు. సంచాలక్ కరెక్ట్‌గా చేయట్లేదు. ఓనర్స్‌కి ఒకలాగాను, టెనెంట్స్‌కి ఒకలాగా బిహేవ్ చేస్తున్నట్టు క్లియర్‌గా అర్థమైపోతుంది ప్రతీదీని. సో, ఇక్కడ మనం మర్యాద మనీష్ గారు ఎంత లేదన్నా సంచాలక్‌గా ఫెయిల్ అయ్యాడు. Utter failure, hundred percent fail. ఆహ్, మనకి ఇంకెలా చెప్పాలనుకున్నా ఇక్కడ ఇమ్ ఇమాన్యుల్ గారిది పర్ఫెక్ట్ హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే డిమ్ డెమాన్ పవన్‌కి చెప్పినప్పుడు నాకెందుకు చెప్పవు? నాకు చెప్పాలి కదా! అన్న పాయింట్‌కి ఆన్సర్ తన దగ్గర లేదు. ఏమనంటే నాగార్జున దగ్గర నేను సండే చెప్పుకుంటాను. కావాలంటే నన్ను నామినేట్ చేసుకో అని ఏదేదో చెప్తున్నాడు. సో, ఇక్కడ నాకు అస్సలు నచ్చలేదనమాట. నాకే కాదు చాలామందికి నచ్చలేదు. ఎందుకంటే ఇమాన్యుల్ కూడా ఇమాన్యుల్ గారిని కూడా చాలా తప్పుగా మాట్లాడారు. ఆహ్, నీలాంటోళ్ళు చాలామంది చూసాము. లేకపోతే బయట చాలామంది ఉన్నారు టాలెంటెడ్. అది నీకు గేమ్ కూడా ఆడకుండా గేమ్ కూడా తెలియకుండా వచ్చేస్తారు బిగ్ బాస్‌కి అని చెప్పి ఏదో డీగ్రేడ్ పర్స్ డీగ్రేడ్ చేస్తున్నట్టు అన్నట్టు ఏదో తక్కువ చేస్తున్నట్టు మాట్లాడినట్టు అనిపించింది. సో, అది కరెక్ట్ కాదనిపించింది నాకు.
సో, ఇంకో నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేయండి. ఎపిసోడ్ సిక్స్ రివ్యూ వస్తుంది night. So, love you, bye.